ఈ మధ్యకాలంలో అంతా ఆన్లైన్, గట్టిగా మాట్లాడాలంటే అంతా మొబైల్. చేతిలో ఫోన్ ఉంటే చాలు వాడి కింగే, ఏదైనా చేసేయచ్చు. అందులో ఇంటర్నెట్ బ్యాలెన్స్ ఉంటే చాలు. ఇంటర్నెట్ సహకారంతో రకరకాలు, అంటే ప్రధానంగా మన లైఫ్ స్టైల్ అంతా కూడా ఈ లైఫ్ స్టైల్ అయిపోయింది మొత్తం. మన చేతుల్లో ఏమీ లేదు. ఆన్లైన్లోనే సరుకులు కొంటున్నారు, ఆన్లైన్లోనే బట్టలు కొంటున్నారు. గుండు సూది దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, మనకి ఇంట్లో కావాల్సిన సరుకుల దగ్గర నుంచి, ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ కానీ, కెమెరాలు, మొబైల్స్, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, కెమెరాలు, లైట్స్, ఒక్కటని కాదు ఆన్లైన్లో దొరకందంటూ ఏముండట్లేదు. ఇంకా బయట మార్కెట్లో కూడా దొరకనివి ఆన్లైన్లో దొరికేస్తున్నాయి. గుండు సూది దగ్గర నుంచి అన్నీ కూడా ఆన్లైన్లో రకరకాల మోడల్స్. అంటే ఈ లైఫ్ స్టైల్ పెరిగిపోయింది. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే దేశంలో 50 కోట్లకు చేరిపోతున్నారట ఈ కామర్స్ వినియోగదారులు. ప్రస్తుతం జీవనశైలి మార్కెట్ విలువ 11,174 కోట్లు. ఇంటర్నెట్ వినియోగంతో వాణిజ్య రంగంలో విప్లవాత్మక మార్పు వచ్చింది. వినూత్న ఆలోచనలు, వ్యాపార ఆవిష్కరణలకు ఇంటర్నెట్ వేదికైంది. ఇప్పుడు వస్తువుల కొనుగోలు, అమ్మకాలు, ఆన్లైన్ వ్యాపారం మరో రూపాంతరం చెంది సామాజిక మాధ్యమాలకు చేరింది. ఫలితంగా దేశవ్యాప్తంగా ఈ కామర్స్ మార్కెట్ భారీగా విస్తరించింది. అయితే వీళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం తాజాగా Decoding India's online fashion and lifestyle shopping trends ఒక నివేదిక వెల్లడించింది. ఇందులో ప్రస్తుత జీవనశైలి మార్కెట్ విలువ 11,174 కోట్లట. మూడేళ్ళు అంటే 2028 నాటికి 18,049 కోట్లకు చేరుకునే అవకాశం ఉంది. ప్రధానంగా 17.5 కోట్లకు పైగా భారతీయులు జీవనశైలి ఉత్పత్తుల కోసం ఆన్లైన్ షాపింగ్ను వినియోగిస్తున్నారు. ఒక్కొక్కరు ఏటా సగటున 6 నుంచి 7 లావాదేవీలు చేస్తున్నారు. ఈ లైఫ్ స్టైల్ మార్కెట్లో 75 నుంచి 80% వాటాతో అగ్రస్థానంలో ఫ్యాషన్ ఉత్పత్తుల వ్యాపారం ఉంది. తర్వాత స్థానంలో సౌందర్యం, వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తులు అయితే ఉన్నాయి. 2028 నాటికి online fashion lifestyle market ఇప్పుడున్న 1,477 కోట్ల నుంచి 3,876 కోట్లకు చేరుకుంటుంది అనేది ఒక అంచనా. అంటే ఇక భవిష్యత్తులో ఇప్పటికే 82% మంది దేశంలో కనీసం ఒక సోషల్ మీడియా ఖాతాను నిర్వహిస్తున్నారట, 82% మంది. ఇక 78% మంది ఫేస్బుక్, 34% మంది ఇన్స్టాగ్రామ్ వినియోగదారులు ఆన్లైన్ ద్వారా తమకు కావాల్సినవి కొంటున్నారు. ప్రస్తుతం సుమారు 6 కోట్ల మంది ఆన్లైన్ వ్యాపారులు ఏటా 9 రెట్లు అధిక అమ్మకాలు సాధిస్తుంటే ఆఫ్లైన్ దుకాణదారులు 6 రెట్లు వృద్ధిని పొందగలుగుతున్నారు. గ్రేట్, 6 రెట్లు వృద్ధి అంటే మామూలుగా ఆఫ్లైన్లో, అంటే ఇంకా ఆఫ్లైన్ అంటే ఇవన్నీ వస్తాయి కదా, డీమార్ట్లు ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మాల్స్, అదే ఆఫ్లైన్ లెక్క చూసుకోవాలి. ఓకే, ఇంకా మరి కిరాణా షాపులు ఇవి చూసుకుంటే ఇంకా నాకు తెలిసి వాళ్ళకు వృద్ధి ఏమి ఉండదు, అసలు కంటే తక్కువ వచ్చి ఉంటుంది. ఏది ఏమైనా మార్కెట్ లీడర్ ఈ లైఫ్ స్టైల్ మొత్తం కంప్లీట్గా ఆన్లైన్ అమ్మకాలు, ఆన్లైన్ కొనుగోలులే. ఇక భవిష్యత్తే కాదు, ఇప్పటికే అయిపోయింది, భవిష్యత్తులో 100% అదే జరగచ్చు.